హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను jhansi. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. I hope ఇప్పుడు నేను చూపించబోయే టిప్ అనేది మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటనే చూసేద్దాం. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించే ఈ వీడియో అనేది ఆల్మోస్ట్ అందరికీ హెల్ప్ అవుతుందండి. అందుకని వీడియోని స్కిప్ చేయకుండా చూడమన్నాను అనమాట. మన ఇంట్లో ఈ దోమల సీజన్ టైంలో ఎక్కువగా ఈ లిక్విడ్ బాటిల్స్ని వాడుతూ ఉంటాం కదా, allout లిక్విడ్స్ అనేవి, లేదంటే జెట్ కాయిల్స్ అనేవి, ఇట్లాంటివి చాలా వాడుతూనే ఉంటాము. సో మస్కిటో కాయిల్స్ అట్లాంటివి వాడినప్పుడు, లేదంటే ఇలాంటి ఆల్ అవుట్స్ కానీ ఏవైనా సరే మనం యూజ్ చేసేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా చిన్నపిల్లలు ఉన్నా ఇవి చాలా వరకు పడవన్నమాట అందరికీ. ఇంట్లో చూస్తేనేమో సీజన్ని బట్టి ఈ దోమలు అనేవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మరి ఇలాంటివి వాడందే తప్పదు మనకి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, పెద్దవాళ్ళని కాదు చిన్నపిల్లలు కానీ వాళ్ళకు కూడా దీని నుంచి వచ్చే స్మెల్ అనేది అస్సలు పడదనమాట. పెద్దవాళ్ళకైతే ఆయాసం అనేది ఇంకొంచెం ఎక్కువగా అవుతూ ఉంటుంది. దాని ద్వారాగా ఊరికే ఇది మనం ఆన్ చేసినప్పుడల్లా వాళ్ళు ఆపేసేయండి ఆపేసేయండి అంటూ ఉంటారనమాట. సో ఇదనే కాదు, ఇంట్లో మనకి మస్కిటో కాయిల్స్ అట్లాంటివి యూజ్ చేసినప్పుడు కూడా దాని నుంచి వచ్చే పొగ కూడా అస్సలు మంచిది కాదు. మనకి టీవీస్లో ఇచ్చినంత యాడ్స్ ఉంటాయి కదా, అంత బెనిఫిట్ అయితే ఏమి ఉండదండి మస్కిటో కాయిల్స్ వల్ల. నేనైతే యూజ్ చేస్తూనే ఉన్నాను. సో నెక్స్ట్ టైం మీరు కూడా బయట నుంచి తీసుకొచ్చుకునే కెమికల్ ఈ allout లిక్విడ్స్ కాకుండా ఇంట్లోనే చాలా ఈజీగా మనకు దొరికే హోమ్ రెమెడీస్ తోటి తయారు చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ దోమలు కుట్టడం వల్ల రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి రకరకాల ఫీవర్స్ కూడా వస్తూ ఉంటాయి. సో మనం ఇలా తయారు చేసుకున్న దానికి మనకి హెల్త్కి హెల్త్ కాపాడుకున్నట్టు ఉంటుంది, అండ్ మనం కెమికల్ని యూజ్ చేయకుండా ఉన్నట్టు ఉంటుంది. ఇంట్లో దోమలు లేకుండా హాయిగా ప్రశాంతంగా పడుకున్నట్టుగా కూడా ఉంటుంది అనమాట. అలా ఎవరూ ఇబ్బంది పడకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా హాయిగా నిద్రపోయేలాగా ఒక్క దోమ కూడా లేకుండా ఈ లిక్విడ్ని తయారు చేసుకోండి హోమ్ మేడ్గా అనమాట. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. దీనికోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మన కిచెన్లో దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి ఈ లిక్విడ్ని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. నేను ట్రై చేసిన తర్వాత నాకు చాలా బాగా అనిపించిందండి. ఇంకా బయట కొన్న వాటికంటే ఇదే నాకు మంచిగా అనిపించింది అనమాట. అందుకని ఈ వీడియోని మీకు అందరికీ షేర్ చేద్దాం అనిపించింది, అందుకని మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు కూడా ట్రై చేయాలి. ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మరి ఈ allout లిక్విడ్ అనేది మన కిచెన్లో దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటే చూపిస్తాను అన్నాను కదండి. ఫస్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో నేను లవంగాలు ఉంటాయి కదా, వాటిని అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ లవంగాలు వచ్చేసి ఒక 20-25 వరకు ఉంటాయండి. మీరు తయారు చేసుకునే లిక్విడ్ని బట్టి ఈ లవంగాలు అనేది యాడ్ చేసుకోండి. ఇంత అంత అని క్వాంటిటీ ఏం లేదు, మీరు రఫ్గా వేసుకున్న సరిపోతుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇందుట్లోనే దాల్చిన చెక్క వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హారతి కర్పూరం బిళ్ళలు ఒక 10-15 వరకు అయితే వేసుకుంటున్నాను అనమాట. హారతి కర్పూరం బిళ్ళలు లేకపోతే ముద్ద కర్పూరం ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం అంత వేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒక్కసారి మిక్సీ వేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. ఇంతే అండి, ఇందులో ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఒకసారి ఫైన్ పౌడర్ లాగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత నేను ఇక్కడ 2 మెథడ్స్లో మీకు చూపిస్తున్నాను, అంటే 2 విధాలుగా చూపిస్తున్నాను అనమాట. ఈ allout లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవచ్చు పర్ఫెక్ట్గా అనేది. ఒకటి నేను యూట్యూబ్లో చూసి ట్రై చేసిందండి, నెక్స్ట్ నేను ఓన్గా ట్రై చేసింది అనమాట. నేను ట్రై చేసింది ఎలా ఉంది, మీకు యూట్యూబ్లో చూసింది ఎలా ఉంది అనేది మీకు 2 విధాలుగా చూపిస్తాను.
సో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి. రెండు విధాలుగా చేస్తే మీకు ఏది బెనిఫిట్ అనేది కూడా చూపిస్తాను అనమాట నేను ఇక్కడ వీడియోలో, మీకు అర్థమవుతుంది క్లియర్గా. చూసారు కదండి, ఈ విధంగా పౌడర్ లాగా చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఏదైనా ఒక గిన్నెలోకి వేసుకొని నీట్గా మిక్సీ జార్లో ఉన్నదంతా కూడా తూడ్చి ఇందులో వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం కూడా వేస్ట్ అవ్వనివ్వద్దు, ఎందుకంటే దోమలకి ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఒక్కసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. అండ్ ఇది వచ్చేసి మంచి రూమ్ ఫ్రెషనర్గా కూడా వాడుకోవచ్చు అనమాట. మనకి ఇంట్లో దొరికేవే ఇవన్నీ కూడా. సో మంచి స్మెల్తో ఉంటుందన్నమాట, రూమ్ అంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీ అందరికీ హెల్ప్ అవ్వాలని చెప్పేసి పెడుతున్నాను కదండి. ఎంతో కొంత మీరు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు ఉంటుందని చెప్పేసి మీ అందరికీ షేర్ చేస్తున్నాను కదా. అలానే ఈ వీడియోని కూడా నేను ట్రై చేసింది అనమాట. వర్క్ అవుతుందా లేదా అని చూసిన తర్వాత మీ అందరికీ షేర్ చేయాలని అనుకున్నానండి. ప్రతి ఒక్కటి కూడా అంతే చేస్తున్నాను, ఈ వీడియో కూడా అంతే అనమాట. చూసారు కదండి, ఈ allout లిక్విడ్ అనేది మీకు రెండు విధాలుగా చూపిస్తానన్నాను కదా. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అనమాట. ఏది బాగుందనేది మీరే చెప్పాలి. మరి ఫస్ట్ ఇలా తయారు చేసుకున్న పౌడర్లో నేను ఇక్కడ కొంచెం వాటర్ని అయితే పోసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ని పోసుకున్న తర్వాత ఈ వాటర్ వచ్చేసి మరి ఎక్కువ కాకుండా మరి తక్కువ కాకుండా కూడా పోసుకున్నాను అనమాట. ఇలా పోసుకున్న దాన్ని కొంచెం స్ట్రైనర్ తీసుకొని చక్కగా ఫిల్టర్ చేసుకొని ఈ లిక్విడ్లో ఒక స్పూన్ వరకు వంట నూనె అయితే వేసుకుంటున్నానండి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మనకి ఎంటీ అయిపోయిన ఈ లిక్విడ్ బాటిల్స్ ఉంటాయి కదా, allout లిక్విడ్ బాటిల్స్, వాటిల్లో మొత్తం కూడా నింపేసుకొని ఇదంతా కూడా క్లోజ్ చేసుకొని ఆన్ చేసుకొని చూశాను అనమాట. దీనివల్ల బెనిఫిట్ ఏంటి, లాస్ ఏంటి అనేది నేను సెకండ్ మెథడ్ చూపించిన తర్వాత చెప్తాను మీకు, లాస్ట్లో మీకే అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి నేను వేరే బయట చూసిన వీడియో అండి. సో దాని ద్వారా మీకు చేసి చూపిస్తున్నాను. ఏది బాగా వర్క్ అవుతుంది అనేది మీకే అర్థమవుతుంది. ఇక ఇప్పుడు నేను సెకండ్ మెథడ్ అయితే చూపిస్తున్నానండి. ఇది నేను ఓన్గా ట్రై చేశాను అనమాట. నేను ట్రై చేశానని చాలా బాగా వర్క్ అవుతుందని అయితే చెప్పట్లేదు, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాతనే మీకు వర్క్ అయింది అనిపిస్తేనే వీడియోకి ఒక కామెంట్, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను ట్రై చేశానని చెప్పేసి మీకు వర్క్ అవుతుందని అయితే చెప్పట్లేదు, కానీ ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. దోమలకైతే నిజంగా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. అండ్ రూమ్ ఫ్రెషనర్గా కూడా చాలా బాగా పనిచేస్తుందండి. సో రెండింటికి తేడా ఏంటనేది నేను లాస్ట్లో చెప్తాను అన్నాను కదా. ఈ విధంగా ఫస్ట్ ముందుగా మనం పౌడర్ని తయారు చేసుకున్నాం కదా, దాల్చిన చెక్క, లవంగాలు, అలానే ముద్ద కర్పూరం, అదే మామూలు కర్పూరం వేసి ఇలా పౌడర్ని అయితే తయారు చేసుకున్నాం కదా. ఇదే పౌడర్ని మళ్ళీ నేను ఇక్కడ వచ్చేసి వాటర్ని యూజ్ చేయకుండా ఓన్లీ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, కొబ్బరి నూనె, కొబ్బరి నూనెలో వేసుకొని ఈ విధంగా లిక్విడ్ బాటిల్స్లోనైతే ఫిల్ చేసుకున్నాను అనమాట.
చూసారు కదండి, తయారు చేసుకున్న ఆ రెండు లిక్విడ్ బాటిల్స్ కూడా ఆన్ చేసి చూసాను అనమాట. విండోస్ అలానే డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసుకొని అసలు కంప్లీట్గా క్లోజ్ చేసుకున్నాను అనమాట. దీని స్మెల్ కానీ లేదంటే దోమలు డైలీ ఉండేదానికి ఇలా ఆన్ చేసుకున్న తర్వాత ఏమైనా తేడా కనిపిస్తుందని చెప్పేసి ఆన్ చేసుకున్నాను అనమాట. మనం వాటర్తో తయారు చేసుకున్నాం కదా ఫస్ట్, అది ఆన్ చేసినప్పుడు ఏంటంటే మనకి కొంచెం సేపటి తర్వాత స్మెల్ అంతా కూడా రూమ్ అంతా కూడా వచ్చిందనమాట. మంచి రూమ్ ఫ్రెషనర్ లాగా నాకు అనిపించింది. అండ్ దోమలు కూడా ఎక్కువగా ఉన్నట్టుగా అయితే నాకేం అనిపించలేదండి. ఫస్ట్ మనం వాటర్తో తయారు చేసుకున్న లిక్విడ్ వచ్చేసి అలా అనిపించింది. ఇది ఎంత బాగా దోమలకి పనిచేసినప్పటికీ నెక్స్ట్ డే మార్నింగ్కి దానికి పెట్టిన రిఫిల్ అనేది విరిగిపోయిందండి. మనకి ఆల్ అవుట్కి బ్లాక్ కలర్ రిఫిల్ వస్తుంది కదా, ఈ రిఫిల్ అనేది వాటర్లో తడిచిపోయి విరిగిపోయింది అనమాట. సో మళ్ళీ ఇది మనం వాడుకోవడానికి అస్సలు పనిచేయదు. ఇలా కాదని చెప్పేసి నేను ఆయిల్తో ట్రై చేశాను అనమాట. అందుకని మీకు నెక్స్ట్ రెండు విధాలుగా చూపిస్తాను అన్నది అందుకే అండి. ఆయిల్తో ట్రై చేసినప్పుడు మనకి ఏంటంటే రిఫిల్ అనేది అస్సలు విరిగిపోదు అనమాట. వాటర్లో తడిచిపోతుంది కాబట్టి విరిగిపోతుంది. ఈ ఆయిల్ అనుకోండి అస్సలు ఆ రిఫిల్ అనేది విరిగిపోకుండా ఉంటుంది. సో that మనం ఎన్నిసార్లు అయినా ఇటువంటి లిక్విడ్ని తయారు చేసుకొని ఎంచక్కా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం బయట నుంచి ఎంతో కాస్ట్ పెట్టి ఇటువంటి లిక్విడ్ బాటిల్స్ తెచ్చుకుంటూ ఉంటామండి. దానివల్ల మనకి ప్రాబ్లమ్సే తప్ప వేరే ఏముండదు. చాలా వరకు అది అందరికీ పడదనమాట. ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికి పడదు. అలాంటివి కాకుండా మన కిచెన్లో దొరికే మంచి మంచి ఇంగ్రీడియంట్స్ తోటి మనం చాలా ఈజీగా ఇటువంటి లిక్విడ్ని అయితే తయారు చేసుకొని వాడుకోవచ్చు అనమాట. బయట తెచ్చుకున్నవి 1 వీక్ 10 డేస్ లోపే అయిపోతూ ఉంటాయి. మళ్ళీ ఎక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ డబ్బు పెట్టి అవి తెచ్చుకుంటూ ఉండాలి. అలా ఇబ్బంది లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటి ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు కదా. మరి నెక్స్ట్ టైం మీరు కూడా ఈ కెమికల్ ఉన్నవన్నీ కూడా పక్కకు పడేసి ఎంచక్కా ఇలాంటివి యూజ్ చేస్తారని అనుకుంటున్నానండి. మరి మీరు కూడా ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ ఇంకా మన ఛానల్లో చాలా వరకు మీ అందరికీ హెల్ప్ అయ్యే వీడియోస్ చాలా ఉన్నాయన్నమాట, previous videos. So first time కనుక మన ఛానల్కి వచ్చి ఈ వీడియోని చూస్తున్న వారైతే తప్పకుండా అవన్నీ కూడా చూడండి, మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి. అండ్ వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కిందన్న బెల్ బటన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. Thanks for watching. See you to next video. Bye bye.